పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మాత్రం వీరిద్దరూ తమ చిత్రాలతో ఏకంగా ఏడు సార్లు బాక్స్ ఆఫీస్ వార్ దిగారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరి పదకొండు చిరంజీవి అల్లుళ్ళు వస్తున్నారు చిత్రం తీవ్రంగా నిరాశపరిచింది. కృష్ణ రక్త సంబంధం మాత్రం యావరేజ్ గా నిలిచింది. అదే ఏడాది మార్చి ఇరవై మూడు చిరంజీవి నటించిన హీరో చిత్రం రిలీజ్ అయింది. వారం గ్యాప్ లో కృష్ణ పులిజూదం చిత్రం రిలీజ్ అయింది. రెండు యాక్షన్ చిత్రాలు అయినప్పటికీ ప్రేక్షకులను మెప్పించలేకపోయాయి. ఏప్రిల్ పన్నెండు చిరంజీవి జవాంతకుడు చిత్రం విడుదలైంది. రెండు వారాల గ్యాప్ లో కృష్ణ తన ముఖ్యమంత్రి చిత్రాన్ని రిలీజ్ చేశారు. ప్రేక్షకులను మెప్పించలేకపోయాయి. ఆ తర్వాత జూన్ ఇరవైన సూపర్ స్టార్ కృష్ణ కిరాయి అల్లుడు చిత్రం రిలీజ్ అయింది. వారం రోజుల గ్యాప్ లో చిరంజీవి మహానరుల మాయగాడు చిత్రం రిలీజ్ అయింది. ఈ చిత్రం నిరాశపరచగా కృష్ణ కిరాయి అల్లుడు చిత్రం యావరేజ్ గా నిలిచింది. ఆగస్టు తొమ్మిదిన చిరంజీవి ఛాలెంజ్ మూవీ రిలీజ్ అయింది. అదే రోజు కృష్ణ బంగారు కాపురం చిత్రం కూడా విడుదలైంది. చిరంజీవి ఛాలెంజ్ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ కాగా కృష్ణ బంగారు కాపురం మూవీ ఆకట్టుకోలేకపోయింది. సెప్టెంబర్ లో చిరంజీవి ఇంటిగుట్టు చిత్రం రిలీజ్ అయింది. ఆ చిత్రానికి వారం ముందు విడుదలైన ఓ కృష్ణ వద్దనుడు చిత్రం ఫ్లాప్ అయింది. చిరంజీవి ఇంటిగుట్టు మాత్రం మంచి విజయం సాధించింది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన కృష్ణ కంచుకాగడ చిత్రం రిలీజ్ అయింది. రెండు వారాల గ్యాప్ లో చిరంజీవి నాగు మూవీ విడుదలైంది. రెండు చిత్రాలు మంచి వసూలు రాబట్టాయి. కానీ పూర్తి స్థాయిలో ప్రేక్షకులను మెప్పించలేకపోయి యావరేజ్ గా నిలిచాయి. ఈ విధంగా చిరంజీవి కృష్ణ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏడు సార్లు పోటీ పడ్డ ఇద్దరు మిక్స్డ్ రిజల్ట్ తో సమ విజయులుగా నిలిచారు.